ఓం నమో భగవతే శ్రీరమణాయ. ఓం నమో భగవతే శ్రీరమణాయ. ఓం నమో భగవతే శ్రీరమణాయ. Sri Ramakrishna Ashramam Rajulapalem, ఏర్పేడు మండలం, తిరుపతి జిల్లా. ఇది శ్రీ సద్గురు మలయాళ స్వామి స్థాపించినటువంటి వ్యాసాశ్రమమునకు తొమ్మిది కిలోమీటర్ దూరంలో ఉంది. అదేవిధంగా శ్రీకాళహస్తి నుంచి కూడా తొమ్మిది కిలోమీటర్ దూరంలోనే ఉంది. ఇది మన ఆశ్రమం యొక్క చిరునామా. మన ఆశ్రమంలో గత ఐదు సంవత్సరాల నుంచి జరుగుతున్నటువంటి శ్రీ రమణ భాషణములు అన్నటువంటి రమణ మహర్షి యొక్క గ్రంథమునకు సాగుతున్న సత్సంగ సత్సాంగత్యమునకు స్వాగతం సుస్వాగతం తెలియచేస్తూ ఆ గ్రంథములోనే ఐదు వందల యాభై మూడవ పేజ్ నాలుగు వందల ఎనభై ఐదవ భాషణం మధ్యలో ఉన్నాం. దానిలో భగవాన్ని ప్రశ్నిస్తున్నారు భక్తులు. దానితో భగవాన్ అనేక విధాలుగా భక్తులను ఉద్దేశించి చాలా సులభమైనటువంటి పద్ధతిలో వారికి ఈ యొక్క జ్ఞానబోధ చేస్తున్నారు. దానిలో మనసును గురించి భగవాన్ చెప్తున్నారు. ఆ చదువు నేను ఒక ఆరు లైన్లు ఉన్న చదువు. మనసు దుర్జయం.
మాటల సందర్భంలో భగవాన్ చెప్పారు, మనస్సు దుర్జేయము, దానికి సత్వ రజస్తమో గుణాలు ఉన్నాయి. రజస్తమాలకు విక్షేపాలున్నాయి. సత్వాంశంలో మనస్సు శుద్ధము, నిష్కల్ నిష్కల్మషము, అందుచేత అక్కడ ఆలోచనలు లేవు. అది ఆత్మ సమము. మనస్సు ఆకాశం వంటిది. ఆకాశంలో వస్తువుల వలనే మనస్సులో ఆలోచనలు. ఆకాశానికి మనస్సు, విషయాలకి విషయాలకు ఆలోచనలు పోలిక. ఎవరు విశ్వాన్ని కొలవలేరు, విషయాలను లెక్కించనూ లేరు. అది అసంభవం. ఎందుకంటే విషయాలు మనోకల్పితాలు.
చాలా ఇక్కడ పేపర్ పెట్టింది.
సరే, భగవద్గీత ఒకటి చెప్పెట్టినాను. అడిగినటువంటి సమాధానాలకు వాళ్ళు చెప్తూ భగవానే చెప్తున్నారు, అయ్యా మనసు దుర్జేయం. దుర్జేయము అనగా ఏమిటండి? జయించుటకు చాలా కష్టం. ఏమండి, జయించుటకు చాలా కష్టం ఇది దుర్జేయం. అందుకని జైన మతంలో కానీ బౌద్ధ మతంలో కానీ వాళ్ళు జినుడు అంటారు. జినుడు అని అంటే ఇంద్రియములను జయించిన వాడు అని అర్థం, జితేంద్రియ. కాబట్టి దుర్జేయం, జయించుటకు చాలా కష్టం ఈ మనస్సును. మనసు అనగా ఇంద్రియములే. అయ్యా ఈ మనస్సుకు సత్వరజస్తమో గుణాలు ఉన్నవి. మనసు యొక్క రూపం ఏమండి? ఇప్పుడు ఒక మామిడి ఫలం ఉందండి. మామిడి ఫలంకు మామిడి గుజ్జు, తొక్క, టెంక, మూడు రూపాలు ఉన్నాయి. ఈ మూడు రూపాలు ఉన్నట్లుగా ఒక మామిడి ఫలం తీసుకుంటే టెంక ఉంటుంది, గుజ్జు ఉంటుంది, తొక్కు ఉంటుంది. ఆ రకంగా మనసును మూడు భాగాలుగా విభజన చేస్తే దానిలో సత్వ, రజో, తమో గుణాలు ఉన్నాయి. ఏమండి, దీనిలో ఒక మామిడి ఫలాన్ని టెంక తింటారా? తినలేదు. తొక్క తినగలరా? కొంతమంది తింటారు, ఓకే. కానీ టెంకను ఎవరూ తినరు, కానీ తొక్కను మాత్రం కొద్దిమంది తింటారు. లోపల ఉండే గుజ్జును అందరూ తింటారు. అసలు మామిడి ఫలం అనగా అదే. అర్థమైందండి? అలా పోల్చండి, టెంక తమోగుణం, దాని కింద ఉన్నటువంటి తొక్క రజోగుణం, దానిలో ఉన్నటువంటి గుజ్జు సత్వగుణం. ఈ మూడు గుణముల యొక్క కలయిక మనసయ. Okay, right. కాబట్టి ఇక్కడ కూడా భగవాన్ అంటున్నాడు, రజస్తమాలకు విక్షేపాలు ఉన్నాయి. విక్షేపము విక్షేపముకి వ్యతిరేకం ఏంటంటే సంక్షేపం. విక్షేపణము, ఒక లైట్ ఇట్టేసామంటే విక్షేపిస్తుంది. ఏమండి, సంక్షేపము విక్షేపణానికి ఆపోజిట్.
ఇప్పుడు ఒక టెంకలో అన్ని ఇమిడి ఉన్నాయి, సంక్షేపం. అది విస్తరించినప్పుడు విక్షేపం. Okay, right. ఆ విధంగా రజస్తమాలకు విక్షేపాలున్నాయి. తమో గుణము కానీ రజోగుణము కానీ విక్షేపిస్తుంటాయి. సత్వాంశములో మనసు శుద్ధము నిష్కల్మషము, అందుచేత అక్కడ ఆలోచనలే లేవు. ఆలోచనలు కలిగి ఉన్నప్పుడు ఏనన్నా ఈ తమో గుణములో ఆవరణ ఉంటుంది, రజోగుణములో ఎక్కువగా విక్షేపం ఉంటుంది. బాగా ఆలోచించండి. ఆవరణ దోషం, విక్షేపణ దోషం రెండు దోషాలే. ఆవరణ దోషం ఆవరించుంటుంది, విక్షేపణ దోషం ఆవరించబడి ఉన్నటువంటి మాయ ప్రపంచం వైపు పరుగులు తీస్తుంది. ఏమండి, నేను బాగా చెప్తే మీకు అర్థమైపోతుంది. ఒక వ్యక్తికి అనేకమైనటువంటి అరిషడ్వర్గాలతో కూడినటువంటి ఆలోచనలు లోపలున్నాయి, కానీ ఆయన లోపలే వాటిని ఉంచుకుని ఉన్నాడే కానీ బయట విస్తృతింప చేయలే. ఆ దోషం పేరు ఆవరణ దోషం. ఆయన ఆవరించి ఉన్నాయే కానీ బయట ఆ దోషాలు ప్రకటితము కాలేదు. ఏమండి, దొంగతనం చేయాలని కోరికుంది, రకరకాలైనటువంటి అరిషడ్వర్గాల దోషాలు ఉన్నాయి, కానీ ఆ వ్యక్తి వాటిని యాక్టివేషన్, వాటిని ప్రకటింప చేయలేదు. అన్నంత వరకు ఆ దోషం పేరు ఆవరణ దోషం అండి. అవి ప్రకటితమయ్యాయో, క్రియారూపములోనికి వచ్చాయో, ఆలోచన రూపములో ఉన్నటువంటి ఆ దోషం అప్పటి వరకు ఆవరణ దోషం. ఆవరణ దోషమును దాటి అవి క్రియారూపములోకి ఎప్పుడైతే అడుగు పెట్టాయో అప్పుడు ఆ దోషం పేరు విక్షేపించాయి. విక్షేపం అంటే వెదజల్లుట, విస్తరించుట. అర్థమైందండి? కాబట్టి ఈ ఆవరణ విక్షేప దోషాలు ఏ రెండు గుణములలో ఉంటాయి? సత్వ సారీ తమో గుణం, రజోగుణం. భగవాన్ చెప్తున్నాడు, మనసు ఏ విధంగా అయితే మామిడి పండు రూపము మూడు భాగాలుగా ఉంటుందో మనసు కూడా ఈ మూడు భాగాలలో ఉంటుందా? రైట్. ఈ మూడు గుణములతో ఉంటుంది. ఈ మూడు గుణముల పేరే సత్వ రజో తమో గుణములు. ఏమండి? కాబట్టి ఈ తమో గుణము రజోగుణములలో మాత్రమే, వాటిలో కూడా మూడు గుణములు కూడా చెడ్డవి కాదు.
ఆ మూడు గుణములలో కూడా రజోగుణము తమో గుణము మాత్రమే ఈ ఆవరణ విక్షేప దోషాలు కలిగి ఉన్న కలిగి ఉంటాయి. సత్వగుణము మాత్రం ఎటువంటి దోష ఎటువంటి దోషాలు కలిగి ఉండవు. అందుకనే వాళ్ళు తమో గుణములో ఉన్నటువంటి వ్యక్తి రజోగుణమునకు, రజోగుణములో ఉన్నటువంటి వ్యక్తి సత్వగుణమునకు వెళ్ళి తరువాత శుద్ధ సత్వాన్ని మనం చేరుకుని అహం బ్రహ్మాస్మి తత్వమసి అని నేనే అది నేనే అది నేను అన్నటువంటి భావం వచ్చేంత వరకు మనం ఎదగాలి. అన్నంత వరకు ఈ సాధన ముందుకు సాగుతూనే ఉంటుంది అని భగవాన్ చెప్తున్నాడు. Okay right. కాబట్టి అక్కడ సత్వాంశములో మనసు శుద్ధం, అక్కడ మనసుకు ఆవరణ విక్షేప దోషాలు ఉండవు. రైట్. నిష్కల్మషము, కల్మషము లేనటువంటి గుణము పేరు సత్వగుణం. కల్మషములు కలిగి ఉన్నటువంటి తమో గుణ రజోగుణాలు రెండు ఉంటాయి, దానిలో ఉన్నాయి. కాబట్టి అందుచేత అక్కడ ఆలోచనలే లేవు. సత్వగుణములో ఆలోచనలు ఉండవు. ఒకవేళ ఉండినా అవి క్రియారూపములో ఉండవు, ఇతరులను బాధించేటువంటివిగా ఉండవు, ప్రపంచానికి చెడుగా ఉండేటివి ఉండవు. వారి యొక్క భావాలన్నీ కూడా ప్రపంచ హితమై ఉండొచ్చు. ఇదో ప్రపంచానికి మంచి చేయాలి, ధర్మంగా జీవించాలి, పది మందికి ఆచరించి చెప్పాలి అన్నటువంటి ఆలోచనలు ఈ సత్వాంశములు ఉంటాయే కానీ స్వార్థపూరితమైనటువంటి ఆలోచనలు కానీ, సంఘానికి చెడు కల్పించేటువంటి ఆలోచనలు కానీ ఈ తామసిక రాజసిక గుణములలో ఉంటాయి, సత్వగుణములో ఉండదు. అందుకని భగవాన్ చూసావయ్యా, సత్వరజో తమో గుణాలలో సత్వగుణములలో ఈ నిష్కలంకమైనటువంటి నిష్కల్మషంగా ఉంటాడు అక్కడ మన సత్వగుణములో మాత్రం అని చెబుతూ అది ఆత్మ సమము. అక్కడ శుద్ధ సత్వములో ఉన్నటువంటి ఆ గుణముకు ఆత్మకు తేడానే లేదు, రెండు ఒకటే. అది ఆత్మ సమము, ఆత్మ దర్శనము. ఆత్మ దర్శనం అంటే ఏదో భగవంతుడు కనపడి నాన్న కళ్ళు తెరవరా భక్త నీకేం కావాలి నాయన అని అది అడిగేది కాదు. అది ఆత్మ దర్శనం అనగా శుద్ధ సత్వములో నీకు చేరుకుంటావు. ఆ శుద్ధ సత్వములో ఎలాంటిది? నిష్కల నిష్కల్మషమైన మనసు. అది భగవాన్ చెప్తున్నాడు. ఏనన్నా ఆ ఆలోచనలు లేనటువంటి గుణము. ఒకవేళ ఆలోచనలు నిష్కల్మషముగా ఉంటాయి, సంఘానికి మంచి చేయాలంటే అది కూడా పోతాయి, ఏముండవు అసలు, అసలు అసలు ఏమీ లేవు, నిల్.
ఆ కాబట్టి ఆకాశం అది ఆత్మసమం, మనసు ఆకాశము వంటిది. మన మనసు ఆకాశము వంటిది. ఆకాశానికి మబ్బులేమైనా అంటుతాయా? సూర్యకాంతి ఏమైనా అంటుతుందా? అసలు ఆకాశం ఉందా? ఉందో లేదో చెప్పలేం. కాబట్టి ఆకాశాన్ని మనసుతో పోల్చారండి. అందుకని మన మనసు ఆకాశం. మన మనసును పరిశీలన చేయడం ఆత్మయోగం. అయితే మానవుడు లోపల వెతకడం లేదు, బయటే వెతుకుతున్నాడు. సరే, విషయాలకు ఆలోచనలు పోలిక. ఆకాశం మనసైతే మేఘాలు ఏనన్నా మేఘాలు విషయాలు లాంటివి, విషయాలు లాంటివి మేఘాలు. ఆకాశం వచ్చి మనసు. మేఘాలు ఆకాశాన్ని అంటజాలవు, మేఘాలు ఆకాశాన్ని అంటజాలవు. అయితే మనకేమనిపిస్తున్నదండి? మేఘాలు ఆకాశాన్ని కమ్మినట్టు అనిపిస్తుంది. రైట్. కాబట్టి ఆలోచనల విషయాలకు పోలిక. ఎవ్వరూ విశ్వాన్ని కొలవలేరు, విశ్వాన్ని కొలవలేరు, ఈ ప్రపంచాన్ని కొలవలేరు. ఇంతవరకు ఉందని ఎవరు చెప్పలేరు. ఇంతవరకు కనుగొన్నటువంటి మహాపురుషుడు ఎవరు లేరు. విషయాలను లెక్కించను లేరు. విశ్వాన్ని ఏ విధంగా కొలవలేరో విషయాలను కూడా ఆ విధంగా కొలవలేరు. ఎన్ని విషయాలు ఒక మానవ మేధస్సులోనే ఎన్నో లక్షల ఆలోచనలు పోతూనే ఉన్నాయి. ఒకటా రెండా, అన్కౌంటబుల్ ఆలోచనలు వెళ్తూనే ఉంటే లెక్క చేయలేం. ఆ విధంగా ఈ విషయాలకు ఆలోచన ఆ విషయాలకు లెక్కలు లేవు, లెక్కించలేము. ఆ ప్రపంచానికి కూడా కొలతలు లేవు. అది పోలిక ఏమండి. కాబట్టి విషయ ప్రపంచం అంటారు దాన్ని. విషయాలను లెక్కించలేరు, విశ్వాన్ని కొలవలేరు. రెండు సాధ్యమయ్యే పని కాదు, ఇది అసంభవం. ఎందుకంటే విషయాలు మనోకల్పితాలు, విషయాలు మనోకల్పితాలు. ఈ మనసు చేసేటువంటి జిమ్మిక్కులు, అంతేగాని వాస్తవానికి విషయాలు లేనే లేవు. మనసు సామాన్యమైనది కాదు ఇది. అందుకని ఆయన ఏమన్నారు? మనసు దుర్జేయం. మనసు దుర్జేయం అని భగ భగవానుడు ఎందుకన్నాడంటే ఈ విషయాలు మనోకల్పితాలే కానీ వాస్తవానికి విషయాలు లేనే లేవు. ఎంత తేలికపాటండి, ఎంత ఆశ్చర్యం అండి. ఈ విషయం తెలుసుకుంటే మన అనుభవానికి వస్తే అసలు ఆనందంగానే ఉంటాడు మానవుడు. ఎందుకనగా అసలు విషయములు కనబడే విషయాలన్నీ కూడా మనోకల్పితాలే కానీ లేవు. ఇంక మనం ఏడవడం ఎందుకు, దొల్లాడడం ఎందుకు, గుండెలు బాదుకోవడం దేనికో నాకు అర్థం కాదు. ఈ విషయం కాస్త అర్థమైన సంతోషం మనం. ఎందుకనగా ఏది అబద్ధమే, అన్ని అబద్ధాలే.
కనబడేదంతా అబద్ధం. యదృశ్యం తన్నస్యం వేదాంతం. కనబడేదంతా కూడా అబద్ధమే, విషయాలన్నీ కూడా మనోకల్పితాలే గాని లేవు. నిజమండి. అందుకని భగవాన్ మనసు దుర్జేయం, మనసు చేసేటువంటి నాటకాలు ఇవి. ఇది గ్రహించావో నువ్వు జ్ఞానివి, విజ్ఞానివి. లేదా గ్రహించలేదో ఆ మాయకు లోపడి ఏడుస్తూ ఉన్నటువంటి వారిలో నువ్వు ఒకటి. ఏడుస్తావా, ఆనందంగా ఉంటావా, ఎలా ఉంటావయా అని భగవాన్ మనకే సమాధానిస్తున్నాడు. మనం ఆనందంగా మనసు చేసేటువంటి ఈ మనోకల్పితమైనటువంటి విషయాల వలలో పడి నలగకుండా ఆనందంగా పరవశమై ఈ ఆనంద పరవశములో ఈ యొక్క సత్సాంగత్య కార్యక్రమాల్లో పాల్గొని అశాశ్వతం, దేహం కూడా అశాశ్వతం, ఇది ఎప్పుడైనా వదలవలసిందే అన్నటువంటి జ్ఞానము మనకు సంప్రాప్తించుకొని ముందుకు నడవాలి అని భగవాన్ మనల్ని ఆశీర్వదిస్తూ మనసు దుర్జేయం అని సెలవిచ్చారు.